2024 ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం రాబోతుంది. అయితే ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు గోవు కనిపిస్తే ఇలా చేయండి చాలు. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, ధనవర్షం కురుస్తుంది, రాజయోగం పడుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోవు కనిపిస్తే ఇలా చేయటం వలన మీకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంతకీ వరలక్ష్మి వ్రతం లోపు గోవుకు ఏం తినిపించాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ మాసం శుక్ల పక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం ఒక హిందూ ఆచారం. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తూ ఉంటారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తూ ఉంటారు. సకల ఐశ్వర్యాలు వరలక్ష్మీదేవి అనుగ్రహంతో కలుగుతాయి. దయాగుణము, సంపద కలబోసిన తల్లి వరలక్ష్మీదేవి. వరాలను ఇచ్చే తల్లి గనకనే ఆమెను వరలక్ష్మీదేవిగా కొలుస్తారు. చాంద్రమాన ప్రకారం సంవత్సరంలో ఐదవ దివ్యమైన మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో భక్తితో వేడుకుంటే వరాలు ఇచ్చే వరలక్ష్మీదేవి. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు, నియమాలు, మడులు అవసరం లేదు. నిశ్చలమైన భక్తి, ఏకాగ్రత చిత్తం ఉంటే చాలు. వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది. ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృపాకటాక్షాలు కలిగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. స్త్రీలు దీర్ఘకాలం సుమంగళిగా ఉండాలి అంటే ఈ వ్రతం తప్పనిసరిగా ఆచరించాలి. కుటుంబ సభ్యుల క్షేమం కోసం గృహిణులు, మహిళలు ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అష్టలక్ష్మి ఆరాధన ఎంతటి ఫలాన్ని ఇస్తుందో ఒక్క వరలక్ష్మి వ్రతం అంతటి ఫలితాన్ని ఇస్తుందని ధార్మిక గ్రంథాలు పేర్కొంటున్నాయి. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చే తల్లి. సంపదలంటే కేవలం ధనం మాత్రమే కాదు, ధాన్యము సంపద, పశు సంపద, గుణ సంపద, జ్ఞాన సంపద మొదలైనవి ఎన్నో ఉన్నాయి. నిజానికి అష్టలక్ష్ములలో వరలక్ష్మి లేదు. కానీ అష్టలక్ష్ములు కలిపి ప్రసాదించే వరాలన్నింటినీ కూడా వరలక్ష్మి అమ్మవారు ఒక్కరే ప్రసాదిస్తారు. వర అంటే శ్రేష్టమైన అని అర్థం కూడా ఉంది. వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉంది. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మి పూజ శ్రేష్టమని శాస్త్రవచనం. శ్రీహరికి ఇష్టమైన, పైగా విష్ణు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చే శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటే విశేష ఫలితాలు లభిస్తాయి. సర్వమంగళ సంప్రాప్తి కోసం, సకలభిష్టాల కోసం, నిత్య సుమంగళిగా తాము వర్ధిల్లాలని పుణ్యస్త్రీలు ఈ వ్రతం చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ వరలక్ష్మీ వ్రతాన్ని వివిధ సాంప్రదాయాల్లో ఆచరిస్తారు. ఎవరు ఏ పద్ధతులు పాటించినా శ్రీలక్ష్మిని కొలిచే తీరు మాత్రం అందరిది ఒకటే. సకల శుభాలు అయిన సన్మంగళదాయకమైన వరలక్ష్మీదేవి పూజ జగన్నాథకరమైనదని భక్తులందరి ప్రగాఢ విశ్వాసం. వరాలను ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ వ్రతాన్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో స్త్రీలు అధికంగా ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున వరలక్ష్మీ దేవతను పూజిస్తే అష్టలక్ష్మీ పూజలకు సమానమని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా వరలక్ష్మీ పూజలో పాలు పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మంచి భర్త, కుమారులు కలగాలని కూడా అమ్మాయిలు ఈ పూజ చేస్తారు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలైనటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం వంటివి శక్తులన్నీ కూడా లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఈ వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఉన్న సమస్యలను బట్టి గోవు కనిపిస్తే ఆ గోమాతకు ప్రత్యేకమైన పదార్థాలను తినిపిస్తే ప్రత్యేక ఫలితాలు కలుగుతాయని శాస్త్ర పండితులు చెప్తున్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపయోగకరం చేసే జంతువు మరి ఒకటి లేదు. ఆవు కొమ్ముల మూలంలో బ్రహ్మ, విష్ణువు నివసిస్తూ ఉంటారు. అగ్రభాగాన తీర్థస్థానంలో స్థావర జంగములు అలలారి ఉంటాయి. శిరస్సుకు మధ్య భాగం శంకరునికి, గేహ బిగువు అంగాలలో చతుర్దశ భువనాలు ఇమిడి ఉంటాయి అని అథర్వణ వేదం చెప్తుంది. ఈ జగత్తులో గోసంపదకు సమానమైన ధన సంపద లేదు. గోవు ఎక్కడ ఉంటే గోవిందుడు అక్కడ ఉంటాడు. గోపాలుడైన ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి గోవులంటే అత్యంత ప్రీతి. ఆవు విశ్వమాత. ఆవును ఆరాధిస్తే సమస్త దేవతలను ఆరాధించినట్లేనని మన పురాణాలు చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజు గోమాతను పూజించటం వలన ముక్కోటి దేవతలను పూజించిన ఫలితాలు లభిస్తాయి. అంతేకాదు, వరలక్ష్మి వ్రతం రోజు గోమాత కనిపిస్తే ఆయా రకాల ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేద శాస్త్రాలు చెప్తున్నాయి. వరలక్ష్మి వ్రతం రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు అన్నంలో చిటికెడు ఉప్పు, పసుపు కలిపి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరిగిపోతుంది. ఈరోజు పచ్చిగడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వలన సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. అలాగే నానబెట్టిన శనగలను తినిపిస్తే ఆధ్యాత్మిక చింతన లభిస్తుంది, సన్మార్గంలో దైవ చింతన పెరుగుతుంది. వివాహాన్ని కాని వారు ఈ రోజు గోమాతకు టమాటాలు పెట్టాలి. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే ఈ రోజు గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీంతో శత్రు నివారణ జరుగుతుంది. ఈ వరలక్ష్మి వ్రతం రోజు గోమాతలకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా సరైన ధైర్యం వస్తుంది. బాగా అప్పులున్నవారు వరలక్ష్మి వ్రతం రోజు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణ విముక్తి చెందుతారు. వరలక్ష్మి వ్రతం రోజు కుటుంబంలో కలహాలున్నవారు, అస్తమానం కుటుంబంలో సభ్యులతో గొడవ పడుతూ ఉండేవారు గోమాతలకు నానబెట్టిన పచ్చి శనగలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. పిల్లలు విద్యారంగంలో ఎదగాలంటే వారి తల్లిదండ్రులు ఈ వరలక్ష్మి వ్రతం రోజు గోమాతలకు నానబెట్టిన పొట్టు పెసరపప్పు తినిపించాల్సి ఉంటుంది.
వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు నానబెట్టిన ఛాయ పెసరపప్పు పెడితే ఇంద్రియ నిగ్రహం కలుగుతుంది. వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపించిన ధనవంతులు అవుతారు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన మినుములు పెడితే ఆత్మవిశ్వాసం లభిస్తుంది. ఉద్యోగం రాకుండా ఉన్నవారు దానికోసం విశ్వ ప్రయత్నం చేసేవారు వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టాలి. ధనం బాగా సంపాదించాలనుకునే వారు గోమాతకు మినప్పిండి బెల్లం కలిపి పెట్టాలి. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఈ వరలక్ష్మి వ్రతం రోజు గోమాతకు దొండకాయలు పెట్టాలి. గోమాతకి అరటిపండ్లు తినిపిస్తే ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూస్తున్న వారు ఈరోజు గోమాతకు వంకాయలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునే వాళ్ళు గోమాతకు క్యారెట్లు పెట్టాలి. నరఘోష ఉన్న వాళ్ళు గోమాతకు బంగాళాదుంపలు తినిపించాలి. గోమాతకు నానబెట్టిన గోధుమలు పెడితే కీర్తి పట్టుదల లభిస్తాయి. నానబెట్టిన బొబ్బలను గోమాతకు పెడితే ధనాభివృద్ధి జరుగుతుంది. లక్ష్మీ వ్రతం రోజు గోమాత కనిపిస్తే ఆ గోమాతకు నానబెట్టిన ఉలవలు పెడితే వృత్తిలో నిలకడ కనిపిస్తుంది. ఇలా ఈరోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఘోర నరకాలు తప్పుతాయి. కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం పడుతుంది. వరలక్ష్మి వ్రతం రాబోతుంది. ఈ వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాన్ల లిస్ట్ గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ఒకరోజు ముందే ఈ వస్తువులను సిద్ధం చేసుకొని పెట్టుకుంటే వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి కంగారు పడకుండా ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. వరలక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు అయినటువంటి సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, శాంతి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని ప్రగాఢ విశ్వాసం. ఇక వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటో తెలుసుకుందాం. మొదటిగా మనకు కావలసింది చిన్న పీట అంటే ఆసనం. తర్వాత బియ్యపిండి ముగ్గు వేసుకోవడానికి, చలిమిడి చేసుకోవడానికి బియ్యపిండి కావాలి. అలాగే పెసరపప్పు, వడపప్పు కోసం పెసరపప్పును నీటిలో నానబెట్టి అమ్మవారికి సమర్పిస్తారు. వరలక్ష్మి వ్రతంలో చలిమిడి వడపప్పు పెట్టడం చాలా శుభప్రదం. ఆ తర్వాత బెల్లం, అమ్మవారికి పానకం అంటే చాలా ఇష్టం. పానకం కోసం కొంచెం బెల్లాన్ని తీసుకోవాలి. పానకంలో వేసుకోవడానికి యాలకులు, మిరియాలు కూడా తీసుకోవాలి. ఆనవాయితీ ఉన్నవారు మాత్రమే వడపప్పు పానకం సమర్పించుకోవాలి. ఇక తర్వాత పసుపు కొమ్ములు మరియు పసుపు గణపతిని చేయడానికి పసుపు గౌరమ్మలను పెట్టుకోవడానికి పసుపు తీసుకోవాలి. తర్వాత కుంకుమ, అలాగే గాజులు, అమ్మవారి దగ్గర గాజులు డజన్ పెట్టాలి. వాయనం ఇవ్వడానికి ఇంకొక 2 డజన్లు గాజులు తీసుకోవాలి. అలాగే చీర, మీ శక్తికి తగ్గట్టుగా చీరను అమ్మవారికి పెట్టుకోవచ్చు. కానీ ఆ చీరకు నలుపు రంగు కలవకుండా చూసుకోవాలి.
అలానే 2 జాకెట్ ముక్కలు, అమ్మవారికి కలశానికి ఒకటి, అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి ఒక జాకెట్ ముక్క, మొత్తం 2 జాకెట్ ముక్కలు పెట్టుకోవాలి. అలాగే గంధం, పూజకు పువ్వులు ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే అమ్మవారికి అష్టోత్తరంతో పూజ చేసుకోవాలి. పూలు ఎక్కువగా ఉంటే మంచిది. 108 పూలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే 2 పూల మాలలు కావాలి. అమ్మవారికి తెలుపు రంగు మాల అంటే చాలా ఇష్టం కాబట్టి ఒకటి కలశానికి, ఒకటి అమ్మవారికి. ఆ తర్వాత తమలపాకులు 30 కావాలి. అమ్మవారి తాంబూలానికి 3, గణపతికి 3, వాయినాల కోసం మిగతావి ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఒక్కరు 2 ఖర్జూరాలు కూడా కావాలి. అలాగే అగరబత్తి, చిల్లర పైసలు, పీట మీద కప్పడానికి ఒక తెల్లటి టవాలా, తర్వాత మామిడి ఆకులు, ఈ ఆకులతో తోరణం కట్టాలి. కలసం పెట్టుకున్నవారు కలసంలో కూడా వేసుకోవాలి. అందుకే మామిడి ఆకులు కావాలి. ఇక అరటి పళ్ళు 2 అమ్మవారికి, 2 గణపతికి, తాంబూలానికి, వాయనానికి ఉపయోగించుకోవాలి. కాబట్టి మీకు సరిపడినన్ని అరటి పండ్లు తెచ్చుకోండి. అలాగే 5 రకాల పండ్లు, ఈ 5 రకాల పండ్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. అర్థం పటం ఎలా ఉండాలి అంటే లక్ష్మీదేవి పద్మంలో కూర్చొని ఉన్నట్టు ఉండి రెండు వైపులా ఏనుగులు ఉండాలి. ఈ ఫోటోలో అమ్మవారు ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు చీర ధరిస్తే చాలా మంచిది. తర్వాత కలశం కోసం చెంబు, 2 కొబ్బరికాయలు, ఒకటి కలశం మీద పెట్టుకోవడానికి, ఒకటి నైవేద్యం సమర్పించడానికి. తర్వాత పచ్చి శనగలు ముందు రోజు రాత్రి నీటిని నానబెట్టుకొని ఉంచుకోవాలి. అమ్మవారికి వాయనంగా ఇవ్వడానికి, మరికొన్ని శనగలు ముత్తైదులకు వాయనంగా ఇవ్వడానికి. తాంబూలంతో పాటు శనగలు ఇచ్చుకుంటే చాలా మంచిది. శనగలు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇక విస్తరాకులు లేదా అరిటాకులు కలశం మీద పెట్టుకోవడానికి మరియు నైవేద్యం సమర్పించడానికి కావాలి. అలాగే బియ్యం, ఆకు మీద బియ్యం పోసి దానిపై కలశం పెట్టాలి. తర్వాత అక్షింతలు, కొన్ని బియ్యంతో అక్షింతలు తయారు చేసుకోండి. కొన్ని బియ్యంలో చిటికెడు పసుపు, నెయ్యి కలిపి అక్షింతలు తయారు చేసుకోవాలి. తర్వాత తెల్లదారం, ఎందుకంటే 9 తోరాలకు కావాలి. అలాగే పిండి వంటలు, మీ శక్తి కొలది వంటలు చేసుకోవచ్చు. అదే విధంగా ఆవు పాలు కావాలి, గేదె పాలు మాత్రం వాడకూడదు. తర్వాత పంచామృతం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార కలిపితే పంచామృతం అంటారు. ఇక వరలక్ష్మీదేవి వ్రత కథ తెలిపే పుస్తకం కావాలి. అలాగే దీపం కుందులు, గంట, హారతి పళ్ళెం, పంచపాత్ర, ఉత్తరిణి, దీపారాధనకు నూనె, నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి తీసుకుంటే సరిపోతుంది.
తర్వాత ఒత్తులు, అగ్గిపెట్టె, కర్పూరం, మీరు కూర్చోవడానికి ఒక ఆసనం, చివరిగా డెకరేషన్కి కావలసినవి తీసుకోవాలి. ఈ వస్తువులన్నీ దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటే కంగారు లేకుండా ఉంటుంది. అందుకే ముందే చెప్తూ ఉన్నాం, వీటిని సిద్ధం చేసుకుంటే ఆ రోజు అంటే వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని నిర్విఘ్నంగా పూజించుకోవచ్చు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. చాలామంది ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నారు. కానీ వరలక్ష్మి వ్రతం రోజు చేసే కొన్ని తప్పుల వలన పూర్తి ఫలితాలు పొందలేకపోతున్నారు. మరి ఆ తప్పులు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వరలక్ష్మి పూజ చేసేవారు ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని తప్పులు మాత్రం చేయకూడదు. ఏ కారణం చేత అయినా సరే ఈ తప్పులు చేశారంటే మీ పూజకు ఫలితం దక్కదు. ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడాలి. వరలక్ష్మి వ్రతం రోజు ఆడవారు పగలు నిద్రపోకూడదు. సాధారణంగా వరలక్ష్మి వ్రతం రోజు ఆడవాళ్ళు త్వరగా నిద్రలేచి నైవేద్యాలు చేసుకొని, పనులు చేసుకొని, పూజకు ఏర్పాట్లు చేసుకొని పూజంతా పూర్తయ్యేటప్పటికీ అలసిపోతారు. కాసేపు పడుకుంటే ఏం అవ్వదులే అని చాలామంది కూడా పగటిపూట నిద్రిస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. వరలక్ష్మి వ్రతం రోజు పగటిపూట ఆడవాళ్ళు నిద్రించకూడదు. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు ఆడవాళ్ళు ఏ కారణాన కూడా కంటతడి పెట్టకూడదు, ఏడవకూడదు. ఈరోజు ఆడవాళ్ళు ఇంట్లో పెద్దలతో గౌరవంగా మాట్లాడాలి, గౌరవంగా చూసుకోవాలి. అదే విధానంగా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు పేరంటానికి ముత్తైదులను పిలుస్తారు. అలా ముత్తైదులు వచ్చినప్పుడు వారికి తాంబూలం ఇచ్చి మంచి మాటలు మాత్రమే మాట్లాడాలి. అంతేకాని ఇరిగింటి వారి విషయాలు, పొరుగింటి వారి విషయాలు, వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పకూడదు. ఈరోజు కొన్ని మంచి మాటలే మాట్లాడుకోవాలి. ముఖ్యంగా వరలక్ష్మి పూజ చేసేవారు చెడు మాటలు మాట్లాడకూడదు. అలాగే ఎవరి ఇంట్లో అయితే వరలక్ష్మి పూజ చేస్తారో ఆ ఇంట్లోని మగవాళ్ళు మద్యం సేవించకూడదు. ఎవరు కూడా నీచు మాంసాహారం తినకూడదు. ఋతుస్రావంలో ఉన్న ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ వరలక్ష్మి పూజ చేయకూడదు. తర్వాత వచ్చే శుక్రవారం చేసుకోవచ్చు. అలాగే ఋతుస్రావంలో ఉన్న ఆడవాళ్ళు తాంబూలం తీసుకోవడం కోసం కూడా వెళ్ళకూడదు. వరలక్ష్మి పూజ చేసిన వారు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. చాలామంది పండుగ అనగానే స్వీట్లు అవి ఇవి ఎక్కువగా తినేస్తూ ఉంటారు. దానివల్ల శరీరంలో కామోద్రేకం కలుగుతుంది. పండుగ రోజుల్లో ఇలాంటి తప్పులు చేయడం వలన పూజకు ఫలితం రాదు. కనుక వరలక్ష్మి వ్రతం రోజు మితంగా తినండి, మంచి మాటలే మాట్లాడండి. పూజ చేసిన ఇంట్లో తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించండి. ఆ రోజు ఖచ్చితంగా నేల మీదనే నిద్రించాలి. అదే విధంగా ఈరోజు ఎవరితో కూడా గొడవ పడకూడదు. ఎంతో నిర్మలమైన మనసుతో ఉండాలి. ఈ తప్పులు చేయకుండా ఉంటేనే మీరు చేసే పూజకు ఫలితం వస్తుంది. మీరు కోరుకున్న కోరిక నెరవేరుతుంది. ఆ వరం మహాలక్ష్మీదేవి వరాలను ఇస్తుంది. మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజు ఈ తప్పులు చేయకుండా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఒకసారి సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులను చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వర్లారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతం ఒకటి పూర్వం శివుడు పార్వతీదేవికి చెప్పాడు. దాన్ని చెప్తాను వినండి అని ఇలా చెప్పసాగాడు. ఒకరోజు కైలాస పర్వతమున శివుడు తన సింహాసనం మీద కూర్చొని ఉండగా పార్వతీదేవి ఆయనను సమీపించి, దేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వ సౌభాగ్యములను పుత్ర పౌత్రాదులను కలిగి సుఖ సంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవివ్వండి అని అడుగుతుంది. దానికి పరమేశ్వరుడు, ఓ దేవి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపదలు ఇచ్చే వ్రతం ఒకటి ఉంది. దాని పేరు వరలక్ష్మి వ్రతం. ఆ వ్రతమును శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయవలెను అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, నాదా, ఆ వరలక్ష్మి వ్రతం ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనిని ఎవరైనా సరే ఇంతకు ముందుకు చేశారా? ఆ వివరములన్నీ కూడా చెప్పండి అని అడగగా శివుడు పార్వతీదేవిని చూసి, ఓ దేవి, వరలక్ష్మి వ్రత విశేషాలను చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. మగధ దేశమున పూర్వము కుండిలమనే ఒక పట్టణం ఉన్నది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు కల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవంగా భావించి తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పతిదేవుని పూలతో కొలిచి ఆ తర్వాత అత్తమామలకు అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకునేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాపతివ్రతను చూసి శ్రీ మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు మహాలక్ష్మి ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజున నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను అని చెప్పింది. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రత్యక్షమై నమస్కారములు చేసి అనేక విధములుగా స్తోత్రములు చేసింది. ఓ జగజ్జనని, నీ కటాక్షం కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పుణ్యఫలం వలన నీ దర్శనము నాకు కలిగినది అని చారుమతి అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది.
ఆమె వెంటనే చారుమతికి మెలకువ వచ్చి నాలుగు వైపులా చూస్తే వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నది అని. వెంటనే భర్తను అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది. దేవి ఆనతి ప్రకారము నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి ఆనందంగా తన ఇరుగు పొరుగు వాళ్ళనున్న స్త్రీలకు కూడా విషయం చెప్పింది. వాళ్ళు మరియు చారుమతి ఎంతో ఉత్కంఠతో శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడసాగారు. వారు ఎంతో ఎదురు చూసిన పౌర్ణమి ముందు శుక్రవారం రానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పిన రోజని ఎంతో ఉత్సాహంతో చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. ప్రాప్తకాలమే నిద్రలేచి తలార స్నానం చేసి పట్టు బట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలికారు. ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మామిడాకుల అలంకరణతో కలసం ఏర్పరిచారు. అందులోకి వరలక్ష్మీదేవిని ఆవాహనం చేశారు. చారుమతి మొదలగు స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను ఈ శ్లోకంతో ధ్యాన వాహనాది షోడశోపచార పూజ చేశారు. 9 సూత్రములు గల తోరణాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తూ ఉండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమని శబ్దం వినబడింది. వెంటనే తన కాళ్ళను చూసుకుంటే గజ్జలు మొదలైన ఆభరణములు కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా కూడా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండవ ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడే నవరత్నాలతో కూడిన కంకణములు మొదలైన ఆభరణములు కనిపించాయి. ఇక వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడవ ప్రదక్షిణం పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వభూషణ అలంకృతులయ్యారు. చారుమతి మొదలైన స్త్రీల ఇళ్ళన్నీ స్వర్ణమయాలయ్యాయి. వాళ్లకు రథ గజ త్వరగా వాహనాలు ప్రసాదింపబడ్డాయి. చారుమతి ఇంటి నుండి ఆ స్త్రీలను తీసుకొని పోవడానికి వారి వారి ఇళ్ల నుంచి గుర్రాలు, ఏనుగులు, రథాలు, బండ్లు వచ్చాయి. ఆ స్త్రీలు మరియు చారుమతి అందరూ కలిసి వారి చేత శాస్త్ర ప్రకారం పూజ చేయించిన బ్రాహ్మణోత్తమునికి గంధము, పుష్పము, అక్షింతలతో పూజ చేసి 11 కుడుములు వాయినమిచ్చి దక్షిణ తాంబూలాలనిచ్చి నమస్కరించుకున్నారు. బ్రాహ్మణుడు వారికి ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులతో తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వారి ఇళ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యమును ముచ్చటించుకుంటూ వెళ్ళారు. లక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంలో వచ్చి ప్రత్యక్షమవుట అంటే మాటలా? చారుమతి ఎంత అదృష్టవంతురాలో అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తన మట్టుకే దాచుకొని తాను ఒక్కతే పూజించకుండా తన అందరికీ చెప్పి తమకు కూడా ఇంతటి సౌభాగ్యాన్ని కలగజేసిన చారుమతి ఎంతటి పుణ్యరాలు, అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంత భాగ్యవంతులు అని ఎంతో మురిసిపోయారు. అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ కూడా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా ఈ పూజను చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధనక కనక వస్తు వాహనాలు కలిగి సుఖ సంతోషాలతో ఉన్నారు. కావున పార్వతి, ఈ ఉత్తమమైన వ్రతం చేస్తే చారుమతి లాగానే ఎదుటి వారికి చెప్పి చేయిస్తే సర్వ సౌభాగ్యములు కలిగి శుభములుగా ఉంటారు. ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అని శివుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా సూత మహాముని శౌనకాది మహామునులతో చెప్పి, మునులారా విన్నారు కదా చారుమతి ఎదుటివారి గురించి కూడా ఎలా కోరిందో. ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నురాలై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అని ముగించాడు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వరలక్ష్మి వ్రతం రోజున ఈ నియమాలను పాటించండి. ఈ విధంగా అమ్మవారి పూజ చేసుకోండి. ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో అమ్మవారి అనుగ్రహంతో అందరు సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.